హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరి అభిప్రాయం వాళ్ళది బాబా. కానీ ఒకటి చెప్పనా, ఒక మనిషి మీద ఎంత కోపం ఉన్నా ఆ మనిషి బాధలో ఉంటే పలకరించడం కనీసం మర్యాద అనిపించుకుంటుంది. కాఫీ తాగు బావా, చల్లారిపోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాఫీ కప్ తీసుకొని ఆలోచిస్తూనే కాఫీ ఫినిష్ చేసి ఖుషి రూమ్కి వెళ్ళాడు. చిన్నపిల్లలా నిద్రపోతున్న తను చూసి మొదటిసారి అతని రూమ్కి వచ్చి నిద్రపోయిన ఖుషి గుర్తు రాగానే తెలియకుండానే చిరునవ్వు చేరింది అతని పెదాల మీద. తన నుదుటి మీద చేయి పెట్టబోయి తనని తాకకముందే వెంటనే చేయి వెనక్కి తీసుకుని కోపంగా అక్కడి నుండి అతని రూమ్కి వెళ్ళిపోయాడు. మెల్లగా కళ్ళు తెరిచిన ఖుషికి రూమ్లో ఎవరు లేకపోవడంతో మెల్లగా లేచి వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి blue colour long skirt white shirt వేసుకుని రెడీ అయి అక్కడి నుండి బయటకు వచ్చి మెల్లగా స్టెప్స్ దిగుతుండగా నీరసంగా ఉండటంతో కళ్ళు తిరిగి పడిపోతుండగా వెనకే వచ్చిన సామ్రాట్ తనని పట్టుకున్నాడు పడకుండా. ఏయ్, చూసి నడవడం రాదా అంటూ సీరియస్గా తన మొహాన్ని చూసిన అతనికి కళ్ళు మూసుకొని నీరసంగా కనిపించింది. తన్ని ఆ పొజిషన్లో చూసి వదిలేయలేక ఎత్తుకొని తీసుకెళ్లి రూమ్లో పడుకోబెట్టాడు అతను. ఖుషి పడిపోవడం, సామ్రాట్ తనని రూమ్లోకి తీసుకెళ్లడం కింది నుండి నిషి తన రూమ్ నుండి వస్తూ సుహాస్ చూసి కంగారుగా ఖుషి దగ్గరికి వెళ్లారు. ఖుషి అంటూ తన పక్కన కూర్చున్నాడు సుహాస్. బావా ఏమైందంటూ లోపలికి వచ్చింది నిషి. మనిషి అనారోగ్యంతో ఉంటే పక్కనే ఉండి చూసుకునే పనిలేదా? నేను పట్టుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే స్టెప్స్ మీద నుండి పడి దానికి ఏమైనా అయ్యుంటే కోపంగా అని తర్వాత అతను ఏమన్నాడో అర్థమై విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సుహాస్ నిషిత ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటుంటే తెలియకుండానే ఖుషి పెదవుల మీద నీరసంగా చిరునవ్వు చేరింది. కానీ ఆ నవ్వు ఎంతసేపు లేదు. కిందికి ఎందుకు వెళ్ళావు ఖుషి? రూమ్లో ఎవరూ లేకపోయేసరికి ఫీవర్ కూడా అంతగా అనిపించకపోయేసరికి లేచి ఫ్రెష్ అయి కిందికి వస్తున్నా, కానీ సడన్గా కళ్ళు తిరిగాయి. తర్వాత సామ్రాట్ సార్ వచ్చి పట్టుకున్నాడు. బావా అని పిలవకుండా సర్ ఏంటే కొత్తగా అంది అయోమయంగా. సామ్రాట్ సార్ నాకు బాస్ కదా, అది ఆఫీస్లో, ఇది ఇల్లు, అయినా సరే సర్ అనే పిలుస్తాను అని మొండిగా చెప్పింది. సరే నీ ఇష్టం, నేను టిఫిన్ తీసుకొస్తాను ఖుషితో అని సుహా చూసుకో అని అతని చెప్పి వెళ్ళిపోతుండగా మాకు తెలుసులే నువ్వెళ్ళు అన్నాడు రెక్లెస్గా. సుహాస్ వైపు ఉక్రోషంగా చూసి మూతి తిప్పుకుంటూ వెళ్ళింది. ఎందుకు సుహా దాన్ని ఏడిపిస్తావు? అది ఏడ్చే బాపతి కాదు, ఏడిపించే బాపతి. కానీ నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. సుదర్శన్ గారు టిఫిన్ ప్లేట్తో రావడం చూసి మామయ్య మీరు తీసుకొచ్చారేంటి అంది మెల్లగా లేస్తూ. నిషి వస్తుంటే నీకు తినిపించాలని నేనే తన దగ్గర నుండి ప్లేట్ తీసుకున్నానమ్మా అంటూ ఇడ్లీ ముక్కని కారం పొడితో కలిపి నోటికి అందించారు. నోరు తెరిచిన మొదటి ముద్దని తిని మీరు తిన్నారా మామయ్య అని అడిగింది. నీకు తినిపించి తింటానులేరా, నువ్వు తిను అని మొత్తం తినిపించారు. సుహా నువ్వు కూడా వెళ్ళి టిఫిన్ చేయి అని ఇద్దరినీ పంపించింది. అందరూ టిఫిన్ చేశాక సామ్రాట్ ఆఫీస్కి వెళ్తే తను వెళ్ళను అన్న నిషితను కూడా ఆఫీస్కి పంపించింది ఖుషి. సుహా నేను కూడా ఆఫీస్కి వస్తాను. వద్దు, నీకు ఇంకా ఫీవర్ తగ్గలేదు, నీరసం కూడా ఉంది. కానీ మీ అన్నయ్య ఈరోజు వర్క్ చేయాలని చెప్పాడుగా, అన్నయ్య గురించి తెలిసే ఇలా అంటున్నావా? మీ అన్నయ్య కొత్తగా తెలుస్తున్నాడు కాబట్టే అన్నాను. అయితే ఒక పని చేయి, అఫీషియల్ లీవ్ పెట్టు సరిపోతుంది. సరే అని ఫోన్ తీసుకొని లీవ్ పెట్టి అతని వైపు చూసింది. నువ్వు వెళ్ళవా ఆఫీస్కి? నేను కూడా వెళ్ళిపోతే నిన్నెవరు చూసుకుంటారే? అంత లేదు, అత్తయ్య చూసుకుంటారు కానీ నువ్వు వెళ్ళు. అమ్మ పనిలో ఉంటుంది కదా. ఏం కాదు, నేను ఉంటాను. వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి, వెళ్ళు. అసలే మీ అన్నయ్య ఆఫీస్లో హిట్లర్ టైప్లో ఉంటాడు. నా వల్ల నువ్వు మాటలు పడటం ఇష్టం లేదు. ఎలాగో మధ్యాహ్నం నిషి వస్తుంది కదా, సో నో ప్రాబ్లం. అంతేలేవే, పాపమని ఉందామంటే నన్నే గెంటేస్తావా? నేను గెంటేయట్లేదు కానీ వెళ్ళు ముందు అని సుహాస్ ఎంత బతిమలాడినా వినకుండా పంపించేసింది. నిద్రపోతున్న ఖుషి తల మీద చల్లగా తగిలింది ఒక స్పర్శ. అది ఎవరిదో తెలియదు కానీ నిద్రలోనే ఆ స్పర్శని అనుభూతి చెందగానే తన పెదవుల మీద నవ్వు విసిరింది. ఖుషి ఖుషి అని పిలుస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూసిన తనకి ఎదురుగా నిషి కనిపించింది. ఏంటి ఆఫీస్కి వెళ్ళలేదా, అప్పుడే వచ్చేసావా అని అడిగింది ఆకలిస్తూనే. Hello madam, already time 1:30 అవుతుంది. తమరు నిద్ర లేచాక తిందామని వెయిట్ చేస్తున్నాను. అవునా, బాగా నిద్ర పట్టేసింది, ఏమనుకోకు అని హడావిడిగా వాష్రూమ్కి వెళ్దామని లేచింది. తొందర ఏం లేదులే, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అని చెప్పి వాష్రూమ్ వరకు తీసుకెళ్ళింది. ఖుషి బయటకు వచ్చాక నువ్వు కూర్చో, నీకు ఫుడ్ తీసుకొస్తాను అని వెళ్ళబోతున్న తనని ఆపింది ఖుషి. ఏంటి, నేను కిందికి వస్తేనే మీతో పాటు కలిసి తింటాను. నీరసంగా ఉంది కదా నీకు, ఎలా వస్తావు? అంత నీరసంగా ఏం లేదు, నన్ను పేషెంట్ని చేయమాకు, నేను నడవగలను. సరే. ఇద్దరూ కలిసి కిందికి వెళ్ళేసరికి సామ్రాట్ కనిపించాడు అక్కడ. మధ్యాహ్నం అతను రావడం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఖుషి నిషి. సోఫాలో కూర్చున్న సామ్రాట్కి ఎవరో తనని చూస్తున్నట్టు అనిపించి కళ్ళు తిప్పి చూసిన తనకి ఖుషి కనిపించింది. అతన్ని చూడగానే వెంటనే మొహం తిప్పేసింది భయంతో. బాబా నువ్వెప్పుడొచ్చా? జస్ట్ 10 minutes అయింది నిషి. సుహా రాలేదా? వాడు మీటింగ్కి అటెండ్ అయ్యాడు. నువ్వు ఇలా మధ్యాహ్నం ఇంటికి రావు కదా నాన్న నాన్న అని అడిగింది మీనాక్షి గారు అక్కడికి వస్తూ.
క్యారియర్ కట్టి పంపిస్తే నేను వచ్చేవాడిని కాదు కదమ్మా. అయ్యో క్యారియర్ కట్టడం మర్చిపోయాను నాన్న, ఆకలితో ఉంటావు రా నీకు వడ్డిస్తా. It's okay అమ్మా, నువ్వు కంగారు పడటం మానేయ్ అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. రావే మనం కూడా తిందాం. మీరు వెళ్ళి తినండి, నేనెందుకు పానకంలో పుడకలా అంది. వాళ్ళిద్దరూ లోన్లీగా ఉండాలని మాకు ఏకాంతం కావాలంటే మేము బయటికి వెళ్తాం కదా, పద నువ్వు ముందు. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన సుహాస్కి ఆ మాట వినిపించగానే గుండె మెలిపెట్టినట్టు అయింది. పర్లేదు మీరు తినండి, సుహా వచ్చాడు కదా, నేను తనతో తింటాను గుమ్మం వైపు చూసి అంది. తన చూపు ఎటుందో అటు చూసి అయితే అందరం కలిసి తిందామని చెప్పింది నిషి. ఏం అవసరం లేదు పద ఖుషి, నీకు రూమ్లోకే ఫుడ్ తెస్తాను. వాళ్ళు ఇద్దరే టేబుల్ మొత్తం ఆక్రమించుకొని తినమను ఉక్రోషంగా అని ఎవరినీ చూడకుండా ఖుషిని తీసుకుని రూమ్కి వెళ్ళాడు. బిక్కమొహం వేసుకొని చూసింది తను. డైనింగ్ చైర్లో కూర్చున్న సామ్రాట్ పిడికిలి బిగుసుకుంది తెలియకుండానే. వాడేదో చిరాకులో ఉన్నట్టు నాడు రావే అని మీనాక్షి గారు పిలిచేసరికి తను వెళ్ళి సామ్రాట్ పక్కన కూర్చుంది. తల్లి నిషి ఉండటంతో సామ్రాట్ కూడా నార్మల్ అయ్యాడు. సుహాస్ ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి ఇద్దరు చిన్నగా నవ్వుకుంటూ మాట్లాడుకోవటం చూసి మనసు బరువెక్కిపోయింది.